సమ్మెట ఉమాదేవి స్వరపరిచిన నూరు కథల వరహాలు. నేటి కథ శరణార్థి. రచన వాడ్రేవు చినవీరభద్రుడు. ఆమె నవ్వింది. ఒకానొక వర్షాకాలపు సాయంకాలం సముద్రం మీద నుంచి తరలివచ్చే తరగలాంటి నవ్వు పెదమిల మీద జార్చి, అయితే శరణార్థులన్నమాట అన్నది. తాటాకులు వేసిన ఇల్లు, ఇంటిమీద మాలతీతీగ, ఇంటిమీద పందిరిపైన రాధా మనోహరాలు, గుమ్మం వద్ద తలుపు నానుకొని మత్తుగా నవ్వుతూ ఆమె. మీ ఇష్టం అన్నాను నేను ఇంటిని చూస్తూ. ఇల్లు చాలా అందంగా అనుతోంది. కంచెమీద పాకిన బీరతీగలు సాయంకాలపు ఎండను పూస్తున్నాయి. గుమ్మానికి కొద్దిగా ముందు రెండు ఎర్రగన్నేరు మొక్కలు, విశాలమైన వాకిలిలో బోలెడన్ని పూల మొక్కలు, దారి పొడుగునా పచ్చ కనకాంబరాలు. ఏమి హరిత సముద్రపు కెరటం ఈ ఆవరణ అనుకున్నాను. ఆగిపోయారేమిటి, లోపలికి రండి. మెల్లగా లోపలికి నడిచాను. ఆమె రెండవ గదిలో మడత కుర్చీ వాలుస్తున్నది. ముందు గదికి వెదురు కటకటాలు, లోపల వస్తువుల అమరిక చాలా పొందిగ్గా. రెండవ గది ఆమె పడకగది కాబోలు. ఆకుపచ్చని పూల దుప్పటి పరిచిన మంచము, మంచం మీద ఏవో రెండు పుస్తకాలు. నేను గది తలుపు దగ్గర నిలబడి చూశాను. వెల్లవేసిన మట్టి గోడలు, పైన మిద్దె, తీరైన ముగ్గులు కింద అలికిన నేల మీద. కవుల కల్పనలోనూ ఆదర్శమైన ఊహలోనూ ఉండే రామణీయకత ఇక్కడ స్పష్టంగా ప్రతిఫలిస్తోంది. రండి, కూర్చోండి అని పిలిచి లోనికి వెళ్లబోతూ ఆగి, టీ తీసుకోవడానికి ఏమన్నా అభ్యంతరమా అని అడిగింది. ఇప్పటికే ఎక్కువైన నాకు కొద్దిగా అభ్యంతరం అనిపించింది. అయినా అలసట వల్ల, వర్షంలో తడిసినందువల్ల మరేమీ మాట్లాడలేదు. ఆమె ఫ్లాస్క్లో నుండి టీ పోసి టీ అందించింది. టీ తాగాక సిగరెట్ వెలిగించుకుంటూ అడిగాను, మీకేమన్నా అభ్యంతరమా? పర్వాలేదు, దానికేముంది. చాలా కృతజ్ఞతలండి. అలసిపోయిన వాడికి రాజోద్యానవనం తలుపులు తెరిచి ఆహ్వానించినట్లున్నది. చలివేంద్రంలాగు సౌకర్యవంతమైన మజిలీలాగున్నది.
అదేమిటి అంత అతిశయోక్తి? అడిగిందామె నవ్వుతూ. నేను విజయవాడలో ఓ డిపార్ట్మెంట్ ఆఫీసర్ని. వైజాగ్ నుండి బస్సులో వస్తుంటే బస్సు చెడిపోయింది. ఈ పల్లెటూల్లో బస్సు చెడిపోతే గత్యంతరమేమిటో చెప్పండి. ఊరికి కొద్దిగా అవతల ఆగిపోయిందిలేండి బస్సు. అందాక కాస్త కాలక్షేపమని ఇలా ఊళ్ళోకి వద్దామనుకుంటే దానికి తోడు చినుకులు. దగ్గరలో ఉండడమే కాకుండా గొప్ప అందంగానూ ఉండడంతో ఇలా వచ్చాను కాని మీ ఇంటికి ఇంత గొప్ప ఆహ్వానం వస్తుందనుకోలేదు. చాలా సంజాయిషి ఇచ్చారు కాని మళ్లీ అతిశయోక్తులే అని కొద్దిగా స్పష్టమైన ఉత్సాహంతో నవ్వింది ఆమె. ఆమె నవ్వులో ఏదో ఆత్మీయత. పరిశీలనగా చూశాను. నుదుటిపై నుండి వెనక్కి జలపాతంలా జుట్టు, పొడవైన కన్నుల్లో నిండుగా కనుపాపలు, బొట్టులేని శుభ్రమైన నుదురు, తీరైన ముక్కు, సంపన్నమైన వక్షం, నిండైన ఒళ్ళు. చాపపరుచుకుని కూర్చుంటూ, ఏమిటి ఆలోచిస్తున్నారు? బస్సు రిపేర్ గురించా అన్నది పరిహాసంగా. మడత కుర్చీలో వెనక్కు వాలి కూర్చున్నవాణ్ణి ముందుకు వంగి, ఇంత చేశారు కాని మీ గురించి చెప్పనేలేదు, మీ పేరేంటి అని పరిశీలనగా ఆమెను చూసి మరోసారి చూసి నివ్వెరపోయాను. జ్ఞాపకం నుండి ఉబికిన ఆశ్చర్యంతో క్షణకాలం కంపించిపోయి, సముద్రం నువ్వా అని అరిచాను. ఆమె విస్మయంతో చూసింది. శుభ్రమైన వాకిలిలాంటి ఆ నుదురు క్రింద కాటుక పెట్టిన కళ్లల్లో సంధ్యాదీపాలు వెలిగినట్టు మెరుపు. ఆ వెనుక పెదాలపై చిన్ననాటి ముచ్చట్ల స్మృతి తాలూకు చిరునవ్వు. కాసేపటిదాకా ఏమీ మాట్లాడక నన్ను శ్రద్ధగా చూసి ఆ తర్వాత నువ్వా అని నెమ్మదిగా అన్నది. అని తనే అందుకొని, చాలా చిత్రంగా కలిశావు. నిన్ను మళ్ళీ చూస్తాననుకోలేదు. నిన్ను తప్పకుండా కలవాల్సిన ఒకటి రెండు ముఖ్యమైన సందర్భాల్లో కూడా కలవలేకపోయాను. ఈ వర్షాకాలపు సాయంకాలం అపరిచితుడిలా వచ్చి తలుపు తట్టావు అని చాలా మామూలుగా అని, అయితే ఆఫీసర్గా ఉంటున్నావా విజయవాడలో? సెటిల్ అయ్యావన్నమాట జీవితంలో అని అన్నది. సెటిల్ అవ్వడమంటే సమస్యల్ని ఫేస్ చేయటానికా? చీకు చింత లేకుండా కాలం వెళ్లదీయటానికా? మరి దేనికి? భార్య, పిల్లలు, చక్కని ఉద్యోగం, 4 అంకెల జీతం, డాబా ఇల్లు, స్టేటస్, వాటికి తోడు బ్యాంక్ బ్యాలెన్స్, ఇవన్నీ నాకున్నాయి. ప్రమాదకరమైన సమస్యలు కూడా లేవు. ఆ లెక్కన సెటిల్ అయినట్టే. అయినా నాకు ఎందుకా తెలియని అశాంతి? నా తోటి ఆఫీసర్లు కూడా ఇదే అశాంతిలో. ఏమిటిది?
పెళ్ళయిందా? చిన్న వ్యంగ్యముంది ఆమె ప్రశ్నలో. అయింది, పిల్లలు కూడా. మరి నీకు? ఆమె వివరాలు అడగనేలేదు. సముద్రం ఆలోచనకు చిక్కనిది, మాటలకి అందనిదీను. ఆమె సముద్రం అని తెలియగానే ఏమిటి వణుకు వెన్నులో, ఏమిటి నొప్పి గుండెలో? నాదంతా పెద్ద కథ, తర్వాత చెప్తాను. చాలా కాలం తర్వాత నన్ను చూశావు కదా, ఉండిపో, రేపు వెళదువుగాని అని ఆజ్ఞాపించింది. నేనేమీ మాట్లాడలేదు. కనీసం సముద్రం ఇంత హాయిగా ఎలా ఉండగలుగుతుందో తెలుసుకునేదానికన్నా ఉండిపోవాలనిపించింది. వేడినీళ్లున్నాయి, అలసటగా ఉన్నట్టుంది. స్నానం చేయకూడదు? ఇప్పుడవేమీ వద్దు అనబోయి కాసేపాగి చేస్తాను అన్నాను. సరే, ఇవి చదువుతూ ఉండు అని మంచం మీద పుస్తకాలు నాకిచ్చి తాను లోనికి వెళ్ళిపోయింది. ఒకటి బుచ్చిబాబు కథలు నాలుగైదు కూర్చిన సంపుటి, రెండోది శశాంక చలంగారి నాటిక. రెండూ చిన్నప్పుడు చదివినవే. ఆలోచన చిన్నప్పటి జీవితం వైపుకు మళ్ళింది. చిన్నతనంలో చాలా చురుకైన వాణ్ణి నేను. అంత చురుకు చదువులో మాత్రమే. ఆటలాడాలన్నా ఎవరితోనన్నా మాట్లాడాలన్నా కూడా చాలా భయం నాకు. అలాంటిదేమన్నా పోగొట్టి నాకు కాస్త బ్రతకటం నేర్పింది సముద్రమే. విశాఖపట్నం దగ్గర ఓ పల్లెటూళ్ళలో నేను పుట్టాను. మా నాన్న వ్యవసాయం చేస్తుండేవాడు. నేను బళ్ళో చేరేనాటికి నా వయసే ఉన్న సముద్రాన్ని తీసుకుని వచ్చారు మాస్టారు. మాస్టారు మహానుభావుడు, మేధావి. ఆయనది భీమునిపట్నం. ఆయన భార్య సముద్రాన్ని కని చనిపోయింది మాస్టారు చేతుల్లో పెట్టి. సముద్రం మాస్టారి ప్రాణం. బహుశా భీమిలిలో ఉండడం వల్ల ఆ పేరు పెట్టుకున్నారేమో నాకు తెలియదు. నాకు 20 ఏళ్లొచ్చేదాకా 14 ఏళ్ల పాటు మాస్టారు సముద్రము మా ఊళ్ళోనే ఉండేవారు. నేను బిఏ రెండో ఏడు చదువుతుండగా ఆయన చాలా గొడవల వల్ల ఆ ఊరు వదిలి వెళ్ళిపోయారు. నాలాంటి చాలా మంది మగపిల్లల్లో కూడా కనిపించని చురుకు, సాహసము, లోకజ్ఞానము సముద్రంలో కనిపించేవి. మాస్టారి జ్ఞానము, అనుభవము, సంస్కారము సముద్రంలో ఇనుమడించాయి. సముద్రం ముందు నేను నీటి చలమనే. అయినా నా మీద సముద్రానికి చాలా ప్రేమ. ప్రేమ కన్నా వాత్సల్యమే. సముద్రం పెద్దయ్యాక కూడా అంత చనువు చూపించేది. నాకు సిగ్గుగా ఉండేది. ఆమె నాతో సరదాగా మాట్లాడుతుంటే ఎవరన్నా ఏమన్నా అనుకుంటారేమోనని తెగ భయపడేవాణ్ణి. ముఖ్యంగా మాస్టారు ఏమనుకుంటారోనని.
చిన్నప్పుడు మేం కలిసి పిచ్చుకగూళ్ళు కట్టినప్పుడు, దెబ్బలాడుకుని ఏడుస్తూ ఇంటికి వచ్చినప్పుడు ఎలా చూశారో అలాగే చూసేవారాయన. అంతకు మించి ఏమన్నా ఆలోచన ఉండేదేమో నాకు తెలీదు. సముద్రానికి నా మీద ఎటువంటి ప్రేమ ఉండేది? నేను హైస్కూల్లో చదువుతున్నప్పుడు సముద్రం నాతో పాటు ఇంటర్ చదువు కొనసాగించినప్పుడు కూడా రాని ఆలోచన డిగ్రీలో చేరాక వచ్చింది. సముద్రాన్ని పెళ్లి చేసుకుంటే మాస్టర్ ఏమంటారు? నాన్న సంగతేమిటి? సముద్రం అప్పుడు ఇలాగే ఉంటుందా? నాకు ఉద్యోగం వస్తుందా? అమ్మో, సముద్రాన్ని భరించడమే అనిపించేది. ఓసారి పెద్దయ్యాకే నాకు కోపం వచ్చి నిన్ను పెళ్లి చేసుకొని పో అని తిడితే సముద్రం గలగలా నవ్వింది. ఇదెప్పటినుంచి? నేను నిన్ను పెళ్లి చేసుకుంటానేమిటి? ఒకవేళ అయినా నేను నీకు మొగుణ్ణి, నువ్వు నాకు పెళ్ళానివి అని అంతటితో ఊరుకోక ఏమంటావు నాన్నా అని అడిగింది అంతా చెప్పి. ఆయన ముసిముసి నవ్వులొలికించి అతనికేం కర్మ, అదృష్టవంతుడు కదయ్యా అని ఓదార్చారు బేలమొహం పెట్టిన నన్ను. ఇంకా ఆలోచిస్తున్న నన్ను సముద్రం ప్రస్తుతానికి తీసుకొచ్చి పద స్నానం చేద్దుగాని, ఆలోచన ఇప్పుడు కాదు అని లాక్కెళ్ళి నీళ్లు తొలిపి బాత్రూంలో పెట్టి సబ్బు తువ్వాలు ఇచ్చింది. స్నానాల గది తడికలతో కట్టారు. పక్కనే పొన్నపూల చెట్టు నిండుగా వెన్నెలని పూసింది. పెరటి నిండా కూడా మొక్కలున్నట్టున్నాయి. చాలా చీకటి పడింది. సాయంకాలం పట్టిన మబ్బు తెరలుగా విడివెన్నెల సన్నగా ఆవరిస్తోంది. ఇదేం మాసం ఏమో, ఇప్పుడు సంవత్సరాల లెక్కే ఫ్యానుగాలే శరణ్యం. కరెన్సీ నోట్లు, కార్లు, హడావిడి, అర్థం లేని పరుగు, తొందర, సమస్తం ఇదే అయిన నాకు ఈ సంధ్యలో మళ్ళిన చల్లగాలి నా చిన్నప్పుడు మా ఊళ్ళో విన్న పల్లెపదంలా ఉంది. స్నానం చేసి బయటికి వచ్చాను. ఇందాక అనుకున్నాను, ఇప్పుడు చూశాను. పెరడు చాలా అందంగా ఉంది. చూరు వరసన బంతి మొక్కలు, ఓ పక్క అరటి మొక్కలు, ఏపుగా ఇంకా చాలా కూరగాయల మొక్కలు. మధ్యలో మాత్రం విశాలంగా కొంత ఖాళీ స్థలం. ఆమె తన చీర మడతపెట్టి ఇచ్చింది. మనసులోనే ధన్యవాదాలు చెప్పుకొని లుంగి కట్టుకుని వచ్చాను. భోజనం చేస్తావా? ఆకలిగా లేదు? మధ్యాహ్నం ఎప్పుడో తినుంటావు, ఏ హోటల్లోనో.
కాసేపు ఆగి తింటాను. సరే, నేను స్నానం చేస్తాను ఈ లోపులో. కడిగిన ముత్యంలా ఆమె స్నానం చేసి వచ్చింది. నేను ఆలోచనల్లో స్మృతుల్లో ఇరుక్కున్నప్పుడు వంట చేసినట్టుంది. అరిటాకులో భోజనం, వంటగది అరుగుమీద ఆమె చేతి వంట వడ్డన. నువ్వు తినేరాదు ఇప్పుడే? నువ్వు తిను, చెప్తాను ముందు. దొండకాయ కూర, గోంగూర పచ్చడి, చారు అన్నీ పూర్తయ్యాక, నువ్వేమీ అనుకోకపోతే నీకిష్టమైన వాటిలో ఒకటని తెలుసు, సేమియా పాయసం చేశాను, తింటావు కదా అని అన్నది. నాకు కడుపు నిండిపోయింది. ఇంకేమీ అనలేక, నేను రేపటినుంచి మామూలుగా బ్రతకలేనేమో విజయవాడలో అన్నాను. ఆమె నవ్వి, ఈ మాత్రానికే అన్నది. నా భోజనం పూర్తయ్యాక అలానే కూర్చున్నాను, ఆమెకు వడ్డించుకోవడంలో సాయం చేద్దామని చారుగరిటె తీస్తూ. అతిథి గృహస్థుకి మర్యాద చేయడు, మర్యాద పొందుతాడు తెలుసునా అని ఆ గరిటె లాక్కున్నది ఆమె. ఎన్నో పుస్తకాల్లోనూ కథల్లోనూ చదివాను ఇలాంటివి ఉంటాయని. వాటి వాస్తవికతను పరీక్షించే అవకాశం నాకు ఎప్పుడో దాటిపోయిందనుకున్నాను. కాని చూడబోతే ఇప్పుడు నేనే పడ్డాను గారెల బుట్టలో. ఆమె భోంచేశాక వాకిట్లో నులక మంచం వాల్చింది. పక్కనే మడత కుర్చీ వేసింది. ఆరు బయట సొంపైన వెన్నెల్లో పూల తోటలో ఇదేమిటి కవిత్వం మొదలవుతుంది నాకు. కవితలు రాస్తున్నావా? చిన్నప్పుడు రాసేవాడివి కదా? ఆమె మంచం మీద కూర్చొని అడిగింది, కమలాఫలం కాబోలు ఒలుస్తూ. నా మనసుకే నవ్వొచ్చింది. కడుపారా కనీసం రోజుకొకసారైనా నవ్వుకోలేనంత మెటీరియల్ నాగరికతలో ఓ స్టేటస్ కలిగిన పనిముట్టులాంటి నాకు కవితలు రాసుకోగలిగినంత మహద్భాగ్యమా? లేదు కాని నీ సంగతి చెప్పావు కావు అని అడిగాను, ఆమె కథలో నేను చూసిన ఆఖరి ప్రకరణాన్ని గుర్తు తెచ్చుకుంటూ. సముద్రం దగ్గర నేనెప్పుడూ చిన్నవాణ్ణే. అంతేకాదు, బ్రతకటంలో కూడా నేను అసమర్థుణ్ణి అనుకునేవాణ్ణి. రాను రాను ప్రేమ పెరగాల్సింది పోయి సముద్రం పట్ల నాకు భయము, అసూయ పెరిగాయి. మాస్టారికి ఈ ఊహ ఉన్నట్టుంది. కాని ఆయన ఏ రోజూ పైకి తేలలేదు. ఊరు వదిలి వెళ్ళిపోతున్న సమయంలో మాత్రం, నువ్వు విజ్ఞానానివి, అయినా చదువు కన్నా జీవితం ముఖ్యమైనది, దాని సంగతి కూడా ఆలోచించు అన్నారు. కాని నేను ఆ రోజు నుంచే కష్టపడడం వల్లే, చదువు మీదనే కాన్సంట్రేట్ చేయడం వల్లే పైకి రాగలిగాను. నిజానికి నేను ఈరోజు ఓ సంస్థకి ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ని, ఓ డిపార్ట్మెంట్ ఆఫీసర్ని. తలుచుకుంటే ఓ మేడ కొనగలను, ఓ కార్ మెయింటైన్ చేయగలను. కానీ ఇంతకాలమయ్యాక ఈ వృద్ధి మీద నాకే విరక్తి కలిగింది. ఏదో అశాంతి నన్ను ఇంతకన్నా భౌతికంగా పెరగనివ్వలేదు. ఇప్పుడు ఈ మాత్రం కూడా భరింపరానిదైపోతుంది.
నా కథ చెప్పమని అడిగి వినవే అన్నదామె తొనలు నా చేతికందిస్తూ. నువ్వు ఇంత ఆనందంగా ఎలా ఉండగలుగుతున్నావు? చాలా ఆతృతతో అడిగేశాను. ఆమె చాలా గంభీరంగా మొహం పెట్టి, ఇంత అందమైన తోట పెరిగిన నేల కొన్నేళ్ల క్రితం శ్మశానమంటే నమ్ముతావా అని అడిగింది. కావచ్చు, ఊరికి దూరంగా కూడా ఉంది కదా అన్నాను ఆలోచించి. ఈ నిజం చెప్పావు కనుక నా కథ నీకు తెలిసినట్టే. అదేమో తర్వాత చెప్తాను. నువ్వేమిటి అశాంతి అంటున్నావు? ఏమిటి నీ సమస్య? ఎందుకు బాధపడుతున్నావు? బాధకేముంది, చదువుకునే రోజుల్లో చదివే ముఖ్యమని చదివి పైకొచ్చాను. సంపాదించే రోజుల్లో డబ్బే ముఖ్యమని సంపాదించాను. కష్టపడి పనిచేసినట్టే పెళ్లి చేసుకుని పిల్లల్ని కన్నాను. ఇంతకాలం గడిచిపోయాక నేను జీవితంలో ఏదో పోగొట్టుకున్నానని తెలిసింది. కాలం కన్నా ముందు పోదామని చేసిన ప్రయత్నం ఆర్ద్రత లేని అనుభవాన్ని మిగిల్చింది. ఇప్పుడు ఈ పల్లెని, ఈ ఇంటిని, ఈ సాయంకాలపు గాలిని, ఈ స్నానాన్ని చూశాక నే చేసిన తప్పు నాకే తెలుస్తోంది. ఆమె నా మాటల్ని చాలా శ్రద్ధగా విన్నది. విన్న తర్వాత భౌతికమైన అవసరాలు తీరాక మానసికమైన అవసరాలు కలగటం సహజం. కాని భౌతికమైన అవసరాలే తీరనప్పుడు నువ్వు నిజంగానే నా కథ వినాల్సిన అవసరంలో ఉన్నావు అని లోనికి వెళ్ళి దిండు తెచ్చి నా తల కింద పెట్టింది. సాయంకాలం కోసినవి కాబోలు సన్నజాజి మొగ్గలు తెచ్చుకొని మాల కట్టడం మొదలుపెట్టింది. నువ్వు డిగ్రీ చదువుతున్నప్పుడు కాబోలు మేం వెళ్ళిపోయాం. నేను నిన్ను ప్రేమించాను. ఏ రోజూ నీకు ఈ సంగతి చెప్పలేదు. కానీ ఇప్పుడు కథ కోసం చెప్తున్నాను. నేను నిన్ను ప్రేమించాను. మా నాన్నగారికి కూడా తెలుసు. కాని ఆయనే అన్నారు, గాలి వీయటం తప్పు కాదు, కాని వికసించలేని మొగ్గవైపు వేయటం వ్యర్థం అని. నిజమే అని ఆగింది. అవును, కెరటాలకు భయపడి సముద్రంలో స్నానం చేయలేక ఇసుకలో నత్తగుల్లలు శంఖాలు మాత్రమే ఏరుకున్నాను ఓసారి చిన్నప్పుడు. యవ్వనంలోనూ అంతే చేశాను. ఇప్పుడు అంతే. నీ మనసు చాలా మంచిది, కాని అది చాలా దుర్బలమైనది. మళ్ళీ నీ మేధ బలమైనది, కాని దానివల్ల నాకేం ఉపయోగం? నువ్వు రాసిన కవితలు వింటున్నప్పుడు, ఇంటర్లో నువ్వు నాకు గీతాంజలి ఇచ్చినప్పుడు, చలంగారి రచనల మీద చర్చ జరిపినప్పుడు, ఎన్నో సాయంకాలు మా ఇంటి ముందు నోరులేని కళ్ళల్లో అమితమైన ప్రేమ వర్షించినప్పుడు అనిపించేది, నాకేమైనా నిన్ను నా వాణ్ణి చేసుకోవాలని.
మళ్ళీ కొనసాగించింది ఆమె. కాని సహజంగానే కుదరలేదు. వ్యక్తం కాని కవిత్వమెంతో వ్యక్తం కాని ప్రేమ అంతే. తర్వాత మాకు కృష్ణా జిల్లా బదిలీ అయింది. మరి 3 ఏళ్లకే నాకు పెళ్లి జరిగింది. ఈసారి మాల కట్టడం ఆపి నా కేసి చూసి, పెళ్లి కొడుకు మాకు దూరపు బంధువు. మా నాన్నగారు నా కోసం దాచిన డబ్బుతో పెళ్లి చేశారు. సామాన్యమైన ఊహలతోనూ బాధ్యతలతోనూ నేను గృహిణినయ్యాను. నీ మీద ప్రేమ నా కుంకుమ భరణ అడిగిన పడిపోయింది. నేను ఓ చిన్న ఉద్యోగం చేసే వ్యక్తికి భార్యనయ్యాను. మసక వెన్నెల. 9:30 కావచ్చు టైం. చంద్రుడు కొద్దిగా పైకి వచ్చాడు. ఇందాకట్నుంచి స్వేచ్ఛగా ఊగుతున్న అరిటాకు మరొక అరిటాకు అడ్డుపడటంతో కదలటం లేదు. తిరిగి ఆమె కేసి చూశాను. కొంతకాలం బాగానే సాగింది, సామాన్యంగానే. ఆ తర్వాతనే సమస్యలు మొదలయ్యాయి. అతను మంచివాడే, కాని స్నేహంలో వ్యసనాలకు అలవాటైపోయాడు. బాగా తాగుడు. ఆయన గురించి విని మా నాన్నగారు చాలా బాధపడ్డాడు. ఓ దారికి తీసుకొద్దామని అనుకుంటూనే అకస్మాత్తుగా మరణించారు. నాకున్న పెద్ద దిక్కు పోవటమే కాక డబ్బు కూడా ఖర్చయిపోయింది. ఈయన వ్యభిచారం, జూదం సమస్తం అలవాటు చేసుకున్నారు. ఒక్కర్తిని నెలల తరబడి ఒంటరిగా పస్తులతో రోజుల తరబడి గడిపిన సందర్భాలున్నాయి. అయినా నేను అతన్ని ఏనాడూ నిందించలేదు. కారణం అతని మనస్సు నాకు తెలుసు కనుక. ఒక్కోసారి తాగేసొచ్చి కొట్టేవాడు. మరోసారి జూదంలో తగిలేసి వచ్చి నా కాళ్ల దగ్గర పడి ఏడ్చేవాడు. నాకనిపిస్తూ ఉండేది, ఇతనెవరు? ఇప్పటిదాకా ఎవరికెవరమో తెలీదే, మరిప్పుడు ఇలా ఉండడమేమిటి? నన్ను కొట్టడానికైనా నా కాళ్ల దగ్గర ఏడవటానికైనా ఎవరితను? ఏమిటి సంబంధం? ఇలా ఈ దేశంలో లక్షలాది మంది అభాగ్యులు భావిస్తున్నారని నాకు తెలుసు. ఎందరో ఇలాంటి అనుభవాలే పొందుతున్నారని నాకు తెలుసు. మళ్లీ మబ్బులు పేరుకుంటున్నాయి. నాకు చాలా ఉక్కుగా ఉంది. వెన్నెల మరీ పలచబడిపోతుంది. కాని మనసు మాత్రం శ్రద్ధగా వింటోంది. ఆమె చెప్తోంది. అయితే అతన్నేదో మంచి మార్గంలో పెట్టాలని కూడా నేను అనుకోలేదు. అతని దారి అతనిది. బట్టలు కుట్టి విస్తరాకులు కుట్టి వచ్చిన డబ్బుతో 8లో ఆపేసిన నా చదువు ఇంటర్ దాకా ప్రైవేటుగా సాగించాను. లైబ్రరీలో ఆసక్తి పెరిగి అనేకమైన పుస్తకాలు చదివాను. అతను నన్నే రోజు ఈ విషయాల పట్ల అభ్యంతరం చూపలేదు. పైగా అతను డబ్బు తెచ్చిన రోజునే ఇక్కడ అన్నం తినేవాడు. లేని రోజున కనపడేవాడు కూడా కాదు. అది నాకు జాలి కలిగించేదనుకోకు. అదే సరైన పద్ధతి అనుకునేదాన్ని నేను. రావి చెట్టును వేప చెట్టును కలిపి పెంచుతారు చూశావా? అలాంటిది వివాహం. పెంచినంతలోనే అవి కలిసిపోవు. దేని శాఖలు దానివి, దేని రుచి దానిది. వేళ్లు మాత్రం నేలలో దృఢంగా నిలిచి ఉంటాయి.
సంప్రదాయంలో వేళ్ళూనిన మా వివాహం నాకు అతన్ని, అతన్ని నాకు తోడుంచింది. అంతే. ఇలా చెప్పి ఆమె కొద్దిగా విశ్రాంతి తీసుకొని మళ్లీ చెప్పసాగింది. అయితే అంత మంచి మనిషి నాకు మనస్ఫూర్తిగా ఏడుపు తెప్పించాడోసారి. నా చెయ్యి పట్టుకొని నన్ను తిట్టాడని తన స్నేహితుడొకడితో దొమ్మికి తెగి వ్యసనాల మూలంగా గుండె దెబ్బ తిన్నవాడు కావటం మూలాన మధ్యలో హఠాత్తుగా విరుచుకుపడిపోయి ఒంటరిగా వదిలేశాడు. అప్పుడు మాత్రం నాకు నిజంగానే ఏడుపొచ్చింది. ఈ మాట అంటున్నప్పుడు ఆమె చెంపలపై జారిన కన్నీరు పలచబడిపోతున్న వెన్నెల్లో అస్పష్టంగానైనా కనపడింది. చ, ఏడవకు అన్నాను ఆమెను ఓదార్చాలనుకుని. ఏడవద్దు అంటున్నావా? నవ్వింది ఆమె. ఒకానొక శీతాకాలపు రాత్రి సముద్రం మించి లేచి వచ్చి ఎముకలు కొరికే చలిగాలి లాంటి నవ్వు అది. నవ్వి మళ్లీ చెప్పసాగింది. మహానుభావుడు నా తండ్రి, దుర్బలుడు నా ప్రాణం, పిచ్చివాడు నా భర్త. ఓ మామూలు జీవిక సాగించే వాడెవ్వడు దొరికినా నాకు నా జీవితం ఈ దేశంలోని కోట్లాది మంది గృహిణిలాగే సాగి ఉండేది. భర్త చచ్చిపోయాక నేను బొట్టు చెరపలేదు. ఓ రోజు పెట్టెలన్నీ సర్దుతుంటే అతను అరుదుగా వాడే కోటు జేబులో 1000 రూపాయలు, దాంతోపాటు ఓ ఉత్తరం కనిపించాయి. తన వ్యసనం వల్ల తన భార్య తన మరణానంతరం దెబ్బతినకూడదన్నది తన కోరికని, అందువల్ల నన్ను ఆ డబ్బు స్వీకరించమని అతని ఉత్తరం. అది చదివిన వెంటనే నేను చేసిన మొదటి పని నా బొట్టును చెరిపేసుకోవటం. నా భార్య గుర్తుకొచ్చింది నాకు. ఆమె భర్తలాంటిదన్నమాట నా భార్య. ఆమె ధోరణి ఆమెది. సినిమాలు, నగలు, పార్టీలు ఆవిడకు అత్యంత ప్రియమైనవి. చదువుకున్నదే అయితేనే గీతాంజలి కన్నా ఆవిడకి జ్యువెలరీ షాప్ కేటలాగ్ ఎక్కువ నచ్చుతుంది. తర్వాతేమైంది అడిగాను. ఏమవటానికేముంది, సగం ఖర్చు పెట్టి నేను చదివిన చదువుకు ఎలిమెంటరీ బడిపంతులమ్మ ఉద్యోగం సంపాదించుకున్నాను. ఇందులో మా నాన్నగారి అనుభవము, ఆదర్శము నాకు ఆధారాలు. ఇన్నాళ్లకు స్వతంత్రమయ్యావన్నమాట. స్వతంత్రం నా జీవితంలో ఎప్పుడూ ఉంది. నా భర్త కూడా నాకు ఎవ్వరూ ఇవ్వలేనంత స్వతంత్రం ఇచ్చాడు. అయితే తేడా ఏంటంటే అప్పటి స్వేచ్ఛ నా భర్త ఇచ్చినది, ఇప్పుడు నాకు నేను ఇచ్చుకున్నది. అలా అని కాదు, ఇప్పుడు నీకు ఆర్థికపరమైన స్వేచ్ఛ ఉంది. అందువల్ల నువ్వు నిజంగా స్వతంత్రురాలివి. డబ్బు స్వాతంత్రానికి ఆలంబనే కాని స్వాతంత్రం కాదు.
నా జీవితం చిన్నప్పుడు మామూలు నేల. అక్కడ నా భర్త చనిపోయి శ్మశానం చేశాడు. మళ్ళీ ఈరోజు డబ్బు అక్కడ తోట వేసింది. కానీ నేల మాత్రం స్వతంత్రంగానే ఉంటూ వచ్చింది. మరి నిజమైన స్వతంత్రం ఏది? తృప్తి. నాకు అర్థం కావడం లేదు. అదే మాట చెప్పాను. ఆమె నవ్వి, నువ్వు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించవు అంతే. సముద్రంలో స్నానం చేయలేకపోయాం కదా అని రోజూ ఇంటి దగ్గర స్నానం చేయటం మానేశావా? జీవితంలో ఒకదానిని పొందలేకపోవచ్చు, కానీ అంతలోనే జీవితం వ్యర్థమైందని ఎలా అనుకుంటావు? అశాంతి అంటున్నావు, కోల్పోయానంటున్నావు. సరే, ఇక్కడ ఉండిపో అంటే ఉండిపోగలవా నువ్వు? ఉండలేవని నాకు తెలుసు. కొంతకాలం పోయాక మళ్ళీ తప్పు చేశాననుకుంటావు, అక్కడికి వెళ్ళిపోవాలనుకుంటావు. అంటే నీకు తృప్తి పడటం రాదు. తృప్తి అంటే అడ్జస్ట్ కావడం కూడా. మన దృష్టి వైశాల్యాన్ని పెంచుకోవటమే అడ్జస్ట్ అవటం. నువ్వు పెరుగుతున్నావంటే నువ్వు స్వతంత్రుడవుతున్నావన్నమాట. స్వతంత్రంగానైనా ఉండు, లేదా తృప్తిపడు. ఆమె చెప్పింది ఆమె జీవితం నుంచి వచ్చిందేనని నాకు నిశ్చయాత్మకంగా తెలుసు. ఆనందంగా ఉండాలంటే స్వతంత్రంగా ఉండాలనే తెలుసు. కానీ నాకు ఉండటం తెలీదు. ఇది నా విషయంలో ఎలా వర్తిస్తుంది? మీ ఆవిడ కూడా సినిమాకి వెళ్ళు, పార్టీకి వెళ్ళు, పిల్లలతో అమరావతికి వెళ్ళు, తీరిక చేసుకుని కవిత్వం రాయి, అథవా కథలు చదువు. ఏదీ కుదరకపోతే టెలివిజన్ కొని నెలకోసారైనా కుటుంబంతో ఎంజాయ్ చెయ్యి, సంవత్సరానికోసారి ఇటువైపు రా అని. ఇవి సున్నితమైన జీవన పద్ధతులు. పద్ధతి మించి సిద్ధాంతం మించి జీవితాన్ని నడపకూడదు. జీవితంలో నుంచి సిద్ధాంతాలు వస్తాయి. నువ్వు చెయ్యాల్సిందంతా నిండైన మనసుతో జీవితాన్ని అనుభవించు. అది నీకున్న పరిధిలో. అదే తృప్తి, అదే స్వాతంత్రం, అదే ఆనందం. మబ్బు విడిపోయింది. మళ్లీ వెన్నెల చిక్కనవుతోంది. గాలి వీస్తోంది. అరిటాకులు హాయిగా కదులుతున్నాయి. చాలా చక్కని విషయాన్ని చెప్పావు. నా జీవితంలో ఇకనైనా ఆచరిస్తాను. అదే తప్పు. అవి నా అనుభవంలో నుంచి లాగిన స్టేట్మెంట్లు. నీకు అనుభవం ఏది? స్వతంత్రంగా అనుభవించి నీ స్టేట్మెంట్ నువ్వు చెప్పు అని ఆమె మాల పూర్తి చేసి, రా లోపలికి వెళ్ళిపోదాం అని చేయి పట్టుకొని లోపలికి తీసుకుపోయింది. ఎటువంటి జీవితం ఏమిది? సముద్రం ఎప్పుడైనా సముద్రమే అనుకున్నాను.
మంచం కుర్చీ లోపలికి తెచ్చి మరో మాట, స్వాతంత్రంలో తప్పు అనే ప్రసక్తి లేదు. స్థూలంగా చూస్తే హింస మాత్రమే తప్పు, ప్రేమించడమే మానవత అన్నది. అని, నువ్వు జీవించేది జీవితం కాదు, ఎలా జీవించాలనుకుంటావో అదే జీవితం అన్నాడో తాత్వికుడు. కాని జీవితం అభిలాష కాదు, వాస్తవం, అసంతృప్తి కాదు, పరిధి అని నిర్వచించి ఆ చీకటిలో కొవ్వొత్తి వెలిగించి బల్లపై పెట్టి తాను మంచం మీద కూర్చుంది. ఇందాకట్నుంచి అనాలనుకుంటున్న మాటని అనేశాను. సముద్రం, నువ్వు నన్ను చాలా అపార్థం చేసుకున్నావని నీ మాటలను బట్టి తెలిసింది. నేను నిన్ను ఎంతగా ప్రేమించానో నీకు తెలియదు. సముద్రం ఒక క్షణం నా వైపు వింతగా చూసి పకపకా నవ్వింది. అలాగా అని చేయిపట్టి మంచం మీదకు నన్ను లాగి, పిచ్చి తండ్రి అని గట్టిగా కౌగిలించుకున్నది. ఆ విసురుకు కొవ్వొత్తి ఆరిపోయింది. వెలుగును నింపుకున్న ఆ చీకటిలో సముద్రం కౌగిలింతలో ఇన్నేళ్ల నా అలసట తీరిపోయింది. ఆ పట్టు సడలనీయకుండా సముద్రం అని చెప్పబోతున్న నన్ను మరీ దగ్గరగా లాక్కొని హాయైన పొన్నపూల గాలి లోనికి వచ్చి పరవశింపచేస్తుంటే తలుపులు మూసుకుంటారా ఎవరైనా అని ముద్దు పెట్టుకుని, నువ్వు ఇప్పటికీ నా ప్రేమవి, ప్రాణానివే అని ఆ పైన మాట్లాడలేక తన పెదవులతో నా కళ్ళను ముద్దు పెట్టుకుని నా తలని తన వక్షానికి గట్టిగా అదుముకున్నది. నా జన్మ ధన్యమై, జ్ఞానోదయమై, సముద్ర సంగమంలో అస్తిత్వరహితమై కేవలం భావనా మాత్రమైన నేనుగా నిలిచి పునర్జన్మకవసరమైన రూపుదిద్దుకున్నది ఆ చీకట్లో. ఆ రాత్రి నాకు కల వచ్చింది. నేను నెమలినెక్కి హిమాలయాల మీద విహరిస్తున్నట్టు, అమృతవర్షం కురిసినట్టు. కల నుండి బయటకు చూస్తే సముద్రం కన్నీరు. చా, ఏడవకు, ఏడవద్దు అంటావా అని నవ్వింది. ఒకానొక వసంతకాలపు తెల్లవారుజాములో కోకిల గొంతు నుండి బయటపడ్డ భూపాల రాగంలా ఆ చీకటిని చీల్చుకుని వచ్చిన తృప్తిబోధకమైన అభయం ఆ నవ్వు.